మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. నవంబర్ నెల ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటిని. ఫిలిప్పి మూడవ అధ్యాయము ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అంధ ప్రసంగికుడు జార్జ్ మాథెసస్ గారిని సమాధి చేసినప్పుడు ఆ సమాధి చుట్టూ ఎర్ర గులాబీలను నాటారు. ప్రేమ త్యాగాలతో నిండిన ఆయన జీవితానికి అవి చిహ్నాలు. ఈ ధన్యుడైన భక్తుడే ఈ క్రింది గీతాన్ని రచించాడు. నన్ను కట్టిపడేసిన ప్రేమ, నీలోనే నాకు విశ్రాంతి. నువ్విచ్చిన బ్రతుకు ఇదిగో నీదే. నీ కరుణా సంద్రంలో కలిసి నీ జీవనధార ధన్యమవుతుంది. నన్నెప్పుడూ వెంబడించే కాంతి, కొడిగట్టిన ఈ దీపాన్ని నీలో కలుపుకో. నా హృదయపు మసకరేఖలు నీ సూర్యకాంతిలో లీనమై ప్రకాశమానమై వెలుగని. బాధలో తోడుండే ఆనందమా, నా హృదయపు తలుపులు తెరిచాను. కురిసే వానలో ఇంద్రధనస్సును వెతికాను. వాగ్దానాలు ఎన్నడూ భంగం కావు. తెల్లవారితే ఇక కన్నీళ్లు ఉండవు. అతిశయాస్పదమైన నా ప్రభువు సిలువ, నిన్ను వదిలించుకునే సాహసం చెయ్యనెప్పుడు. జీవం మన్నై నేను సమాధైపోతే నేలలో నుంచి ఎర్ర గులాబీలు పూస్తాయి. నాలోని జీవాత్మ నిత్యం జీవిస్తుంది. ఒక కథ ఉంది. ఒక చిత్రకారుడు తాను గీసే బొమ్మలో ఒక విలక్షణమైన ఎరుపు రంగును వాడుతుండేవాడట. అలాంటి ఎరుపు రంగును ఎవరూ ఉపయోగించేవారు కాదట. అతడు ఆ ఎరుపు రంగును ఎలా తయారు చేశాడో ఆ రహస్యం ఎవరికీ తెలియకుండానే చనిపోయాడట. అతడు చనిపోయిన తర్వాత అతని శవాన్ని పరీక్షిస్తే అతని రొమ్ము మీద ఎప్పటినుంచో మానకుండా ఉన్న గాయం కనిపించిందట. అతడు గీసే బొమ్మల్లో ఉపయోగించే ఎరుపు రంగు ఎక్కడిదో అప్పుడు అర్థమైంది అందరికీ. హృదయ రుధిరాన్ని ఖర్చు పెట్టకుండా ఏ ఘనకార్యము సాధించలేము, ఏ యోగ్యమైన గమ్యాన్ని చేరలేము. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనములు, స్తోత్రములయ్యా. నీ నిమిత్తం పౌలు గారు సమస్తమును నష్టంగా ఏ విధంగా ఎంచుకుంటూ వచ్చారో నేను మేము కూడా ప్రభువా ఇహలోక సంబంధమైన వాటిని నష్టంగా ఎంచుకొని నీ కొరకు త్యాగపూరితమైన జీవితం కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగే ఎడారిలో సెలవులు నీ బిడ్డలందరూ కూడా ప్రభువా అయ్యా నీ నిమిత్తం ప్రభువా ఇహలోక సంబంధమైన వాటిని నష్టంగా ఎంచుకొని నీ కొరకు ప్రభువా ఘనకార్యాలు పూనుకునేవారుగా వారు కూడా తండ్రి క్రయం చెల్లించుకునేట్లుగా సమర్పణ జీవితం కలిగి ఉండేట్టుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినమున మరి ముఖ్యంగా తండ్రి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. క్యాన్సర్తో అనేక మంది బాధపడుతున్నారు అయ్యా. కనికరం చూపించి క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల్ని అయా కనికరించండి అయ్యా, వారికి స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగే కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. అలాగే ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. అలాగున్న తండ్రి మోకాళ్ళ నొప్పులతో కీళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. ఇంకా శరీర సంబంధమైన అనేకమైన రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఉన్నారు. కనికరం చూపించి వారికి నీవే స్వస్థత అనుగ్రహించే దేవుడు అయ్యా. యెహోవా రాఫాగా స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున్న తండ్రి బీపీ షుగర్లతో బాధపడేవాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి అవి కంట్రోల్ ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని పని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి నీ యొక్క రాకడ సమీపిస్తుండగా ఎన్నో తండ్రి యుద్ధాలు భూకంపాలు జరుగుతూ ఉంటుండగా ప్రభువా ఎప్పుడు నీ రాకడొచ్చినా మేము ఎదుర్కొనేవారుగా ఉండటానికి సరి అయిన సిద్ధపాటు అందరికీ దయచేయమని నజరేయుడని యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.